హాయ్ అండి, welcome back to Telugu Kitchen Flavours. ఈరోజు వీడియోలో ఒక సింపుల్ అండ్ డెలిషియస్ రైస్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఇంట్లో ఏం వండాలో తెలియనప్పుడు లేదా నోటికి కమ్మగా తినాలనిపించినప్పుడు ఈ రైస్ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినేంత కమ్మగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా అయిపోయే ఈ రైస్ రెసిపీ కోసం ముందుగా చిన్న రోట్లో 12 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను అలాగే 2 స్పూన్ల కాశ్మీరీ చిల్లీ పౌడర్ను వేసి కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు అనేది కాస్త కచ్చాబచ్చాగా దంచుకోవడం వలన మనం రైస్ తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కారపొడిని వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూను ఆయిల్ని కూడా వేసి అంతా ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి దీనిలో కలపడం వలన మనం ఈ మిశ్రమాన్ని రైస్లో కలిపేటప్పుడు రైస్ అనేది పొడి పొడిగా ఉంటూ మనం ఫ్రై చేసుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి చల్లారబెట్టిన రైస్ని 2 కప్పుల వరకు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి కారపొడి మిశ్రమాన్ని కూడా వేసి రైస్ అంతా బాగా కలిసేటట్టు చేత్తో కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మరొక కడాయిలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టిన 2 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి మనం ఉపయోగించే కూరగాయలు అనేవి మీ ఆప్షనల్ అండి. మీకు ఏ కూరగాయలు నచ్చితే అవన్నీ వేసుకోవచ్చు. మెజర్మెంట్స్ ఇంతే వేయాలని అయితే ఏమీ లేదు. దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి క్యాబేజ్ కూడా వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలు కూడా వేయడం వలన మనం చేసే రైస్ ఐటమ్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మనం మార్నింగ్ టైము పిల్లల లంచ్ బాక్స్కైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ కోసమైనా హడావిడి లేకుండా ఇలాంటి రైస్ ఐటమ్ అనేది చేసి పెడితే వాళ్ళు కూడా తినడానికి మంచి ఫ్లేవర్డ్గా ఉండి చాలా ఇష్టంగా తింటారు. ఇలా 2 నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కల్ని ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన ఉంచిన రైస్ని కూడా యాడ్ చేసి దీనికి రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసి అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
మనం చేసే ఈ రైస్ రెసిపీకి ఎలాంటి మసాలా పొడులు కూడా వాడాల్సిన అవసరం లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ చేసుకున్నట్లయితే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ని ఇష్టపడని వాళ్ళైతే ఈ రెసిపీని స్కిప్ చేసేయచ్చు. ఇంతేనండి, ఎంతో simple and delicious rice recipe ready అయిపోయింది. ఎంతో కమ్మగా మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంత టేస్టీగా ఉండే ఈ చిల్లీ గార్లిక్ రైస్ అనేది మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.